అక్కినేని నాగార్జున కెరీర్లో గుర్తుండిపోయే సినిమా అంటే శివ అనే చెప్పాలి. ఒక మైలురాయిగా నిలిచిపోయింది. భారతీయ సినిమా గమనాన్ని మార్చేసింది శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాన్ని క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది Shiva. Campus politics, gangster drama వంటివి అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. చెప్పాలంటే కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది అప్పట్లో. ముఖ్యంగా సైకిల్ చైన్ని ఒక ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ అప్పట్లో యూత్ని బాగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు, కోలాటాలతో, డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించింది. ఈ క్రేజ్కి తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజు సాధించిన కలెక్షన్స్ ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. శివ రీ రిలీజ్ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్లు తీసుకువచ్చింది. రెండో రోజు కోటిన్నర, మూడో రోజు కోటి నలభై లక్షలు, నాలుగో రోజు కోటి యాభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఈ సినిమా తొలి వారానికి పది కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా పదో రోజు నలభై లక్షల రూపాయలు, పదకొండో రోజు ఇరవై ఆరు లక్షల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. సో మొత్తంగా నలభై నుంచి యాభై రోజుల మధ్య ఈ సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందంటూ ముందు నుంచి భావించారు. రీ రిలీజ్ అయిన పాత సినిమాల్లో శివ ఒక రికార్డు క్రియేట్ చేసింది. వీకెండ్స్లో కూడా దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు మరో నలభై ఐదు చోట్ల ఈ సినిమా ఆడుతోంది. శివ సినిమాకు ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. దానికి సాక్ష్యమే ఈ కలెక్షన్ల సునామీ అంటున్నారు అక్కినేని అభిమానులు. సో అప్పటి తరం యంగ్ జనరేషన్ ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు కూడా ఈ సినిమాని మరోసారి తెరపై చూసి ఆనాటి విషయాలను గుర్తు చేసుకుంటున్నారు. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకు మరో పెద్ద బలమైంది. ముఖ్యంగా బోటనీ పాఠం ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉన్నాయి. ఇక అఖండ టూ సినిమా వరకు ఈ సినిమా థియేటర్లో నడిచే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.